నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది మేడం.
నమస్కారం.
మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపున మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యాన పరిచయాన్ని తెలియజేస్తానని కోరుకుంటూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు వరలక్ష్మి, గొట్టిపల్లి వరలక్ష్మి, రామచంద్రపురం. మా ఆయన పేరు సుబ్బారావు. ఆయన పిల్లలకి భగవద్గీత అది చెప్తారు. మేము చిన్నప్పటి నుంచి శాకాహారమే. ఈ క్లాసులకు వచ్చిన కాడి నుంచి పిరమిడ్ ధ్యానానికి మేము ఎక్కువగా కేటాయించేది సమయం సాయం శాకాహారం. ఇది
ఓకే,
సేవకి ఎక్కువగా అంకితం చేస్తాను. ధ్యానం కూడా తక్కువే చేస్తున్నాను. ఈ మధ్యన హెల్త్ బాగాలేదు, గర్భసంచిలో కంతి ఉంది అన్నారు. దానికోసం కొద్ది రోజులు హాస్పిటల్లో ఉన్నాం.
కొంచెం పైకి పెట్టు.
ఐదు రోజులు హాస్పిటల్లో ఉంటే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాము. అమలాపురం దగ్గర, అమలాపురం పిఠాపురం దగ్గరికి హాస్పిటల్కి వెళ్తా అన్నారు. ఆపరేషన్ పడుతుంది అమ్మాయికి అన్నారు. గర్భసంచిలో కాయింది, ఆపరేషన్ చేయాలి, లేకపోతే డేంజర్ అన్నారు. ఆ రోజు ఆపరేషన్ చేయడానికి వెళ్తే గదిలోకి వెళ్తే మొక్క ఆపరేషన్ చేసి పది రోజుల పైకి రండి అన్నారు. పది రోజుల పైకి మనకు ఫోన్ రాలేదు. మళ్ళీ పది రోజుల పైకి వెళ్ళాము. మళ్ళీ ఆపరేషన్ అన్నారని అన్నీ ప్రిపేర్ చేయించుకున్నాం. ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ అయిపోయాక వెళ్ళాము బా ఇప్పుడు ఆపరేషన్ థియేటర్కి. ఇంకా ఐదైదు నిమిషాలు ఐదైదు నిమిషాలు ఆపరేషన్ పడుతుంది అనగా ఎవరో అన్నారు, నువ్వు ఆపరేషన్ నీకు పడదు, అక్కడి నుంచి లేచిపో అనగానే పరిగెట్టుకుంటూ వచ్చాను కిందకి. ఇంకా ఇప్పుడు వచ్చి అప్పటికి ఇప్పటికి ఇప్పుడు ఆపరేషన్ కంటే వెళ్ళదు. ఫస్ట్ ముక్క ఆపరేషన్లోనే బాబాగా కనిపించారు. ఏమమ్మా నీకు అంత సేవ చేస్తున్నా, నీకేముంది, ఎందుకు బాధపడుతున్నావు, నేను ఉన్నాను నీకు కూడా, నీ సేవకి అంకితం అయిపోయావు. ఇంకా నువ్వు ధ్యానం చేయమని నాకు ధ్యానం కుదరట్లేదండి అంటే, నువ్వు ధ్యానం చేస్తే నువ్వు పట్టుదలతో చేస్తే ఏదైనా చేస్తావని చెప్పారు. కానీ నేను అప్పుడప్పుడు ధ్యానంలో కూర్చుంటాను. ఈ మధ్యన రామారాణి ఇంటికి వచ్చినప్పుడల్లా కొద్దిసేపు సేవ చేసి కొద్దిసేపు కేటాయిస్తున్నాను సమయం దేవుడికి. ధ్యానంలో కూడా ధ్యానం కూడా బాగా చేస్తున్నాను. మా ఇంటికాడ అందరికీ చెప్తున్నాను. ఒక ఆవిడకైతే హెల్త్ కూడా బాగాలేదు. మొన్న రెండు రోజులు వచ్చి కూర్చుంది ఇంటి దగ్గర. వాణి పిరమిడ్ చాలా బాగుంది, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారని కూడా చెప్పారండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కొంతమంది బుక్స్ అడుగుతున్నారు, బుక్స్ నా దగ్గర కూడా బుక్స్ సహకరిస్తున్నాను. పిరమిడ్లు కావాలని నేను చెప్తానండి అని అంటున్నారు. ఎవరు కావాలని నేను సహకారం చేస్తాను. రామచంద్రపురం సగం దూరం తెలుసు అందరికీ. అక్కడ భవానీ పిరమిడ్ కూడా ఉంది, మాకు దగ్గరలోనే ఉంది.
ఓకే, ఆ, ఇప్పుడు ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్ దగ్గరికి వెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
ఇంట్లోనే సగమే జరుగుతుంది, ఎందుకంటే పనుల వల్ల ధ్యానం సరిగ్గా కుదరదు కుదరదు.
ఉమ్,
ఈ పిరమిడ్లో చేసిందంటే అన్నీ వదులుకొని రావాలంటే చాలా కష్టం. కానీ ప్రశాంతంగా ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటుంది. ధ్యానం చేసిన కొద్దీ చెయ్యాలనిపిస్తుంది. ఈ డిస్టర్బెన్స్ వల్ల ఏది చేయబుద్ధి అవుతుంది ఇంటికాడ.
ఉమ్, ఓకే.
ధ్యానం మట్టుకు చాలా బాగుంటుంది. నేను పేరవరం వెళ్ళాలంటే సేవలో ఉంటాను.
ఉమ్.
దారిపిల్లి ఎక్కడికి వెళ్ళని సేవలు ఎక్కువగానే సేవ ఎక్కువ చేస్తుంటాను.
ఇప్పుడు దాకా ఏ ఏ పిరమిడ్లు చూశారు?
ద్రాక్షారామం రామారావు పిరమిడ్ చూశాను, లక్ష్మీ మేడం గారు పిరమిడ్ చూశాను, తోట తోటపేట ద్రాక్ష రామచంద్రపురంని భవానీ గారి పిరమిడ్, ఇంకోటి మామిడాడ గొడవ మామిడాడ, మండపేట ఇలాంటి క్లాసులకు కూడా వెళ్తుంటున్నా.
ఉమ్, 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 ఉమ్. వన్ డే క్లాసెస్ చెప్పారా మేడం ఇప్పుడు దాకా ఎక్కడైనా?
ఇది అసలు ఎక్కడ ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం మైక్ పట్టుకోవడం.
ఇప్పుడు ఓకే.
ఎవరింటికి కానీ ఏ సాక్ష్యం కానీ ఏది చెప్పలేదు, మైక్ కూడా పట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఓకే. ఓకే.
కానీ మా అందున్న బాబా గారు మటుకు ఒక చక్క గృహం ఇచ్చాడు.
ఉమ్,
కష్టపడి కొనుక్కున్న ఇల్లుని చాలా బాగుంది.
Okay madam. ఆ, ఇప్పుడు ఎక్కడైనా శాఖాహార ర్యాలీలో పాల్గొన్నారా?
ఒకసారి పాల్గొన్నామమ్మ, ఒకసారి
ఎన్ని శాఖాహార ర్యాలీలు చేశారు? I mean పాల్గొనడం అని.
రెండు మూడు చేసి రెండు మూడు చేసాము.
ఉమ్,
ప్రతిసారి ఉన్నప్పుడు మండపేటలో చేసాము శాకాహారి.
ఉమ్,
ఇంకా ఏదో ఊరు అన్నారంటే ఆ ఊర్లో కూడా చేసాము.
ఓకే. మీకు బాగా అనుభవం పొందిన శాఖాహార ర్యాలీ ఏదైనా ఉందా?
మండపేట పత్రిక శాఖలో చేసింది శాకాహారం చాలా నచ్చింది.
ఓకే. ఓకే.
అందరూ బాగా సహకారం చేశారు.
ఉమ్. పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయమ్మా?
అసలు ఇప్పుడు వచ్చి ఏది లేదు, అంటే ధ్యానం తక్కువ, సేవ ఎక్కువ మాది.
ఉమ్, ఓకే. ఆ, మీకు ఆ- ఆ ఎంతోమంది తెలియని వాళ్ళకి తెలియని చోట్ల ఎక్కడి నుంచో మాస్టర్స్ వస్తుంటారు, వాళ్ళందరికీ సేవ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంటది?
చాలా హ్యాపీగా ఉంటుంది. నా నేను ఇంతమందికి సేవ చేస్తున్నాను, ఈ అవకాశం నాకు భగవంతుడు ఇచ్చాడా అని ఫీలింగ్ అవుతాను.
ఉమ్,
అయినా సరే మా స్వామి గారు నన్ను ఏం అడ్డంగా పెట్టరు, చేసుకుని సేవని ఆయన ఒక దగ్గర కూర్చోబెట్టి ఆయన చోటు ఇచ్చేసి నేను ప్రతి ఒక్క సేవకి వెళ్తుంటానమ్మా.
ఉమ్, ఓకే. ఓకే. అలాగే ఇప్పుడు ఎక్కడైనా భిక్షాటనలో తిరిగారా? ప- ఈ చందాలకి వాటికి భిక్షాటన తిరిగారా?
రామచంద్రపురం కంపల్సరీ తిరిగామమ్మ. రామచంద్రపురంలో మూడు వందల ఐదు వేల మూడు వందల యాభై ముప్పై రూపాయలు వచ్చింది.
వావ్.
డొనేషన్ చేసాము, రామారాణి కూడా ఇచ్చాము.
ఉమ్,
ఎప్పుడు రామారాణి ఎప్పుడు లేనిది నాకు సెకండ్ ఇచ్చాడు. చాలా బాగా చేసావు చెల్లెమ్మ. బియ్యం బస్తా కూడా వచ్చింది గుండెత్తు, రామారాణికి ఇచ్చేసామండి.
ఉమ్. Wow, great great madam. ఆ, అలాగే ఏమైనా ఇంకేమైనా అనుభవాలు ఉన్నాయా ధ్యానంలో?
ఇంకేమీ లేదమ్మా, తక్కువ ధ్యానం తక్కువ, సేవ ఎక్కువ నాకు.
ఓకే. ఓకే. అలాగే ఇప్పుడు యువతరం ధ్యానంలోకి రావాలంటే మీరు ఏమైనా సందేశం ఇస్తారు?
యువతరం ధ్యానంలోకి రావాలంటే అమ్మ ఇది చెయ్యి, అది చెయ్యకు, శాకాహారం తీసుకో, నీకు మంచి అనుభవాలు ఉన్నాయి, నీకు మంచి భవిష్యత్తు ఉంది, అమ్మ ఏం చెప్తే చెయ్యి, నాన్నగారు ఏం చెప్తే చెయ్యి, ఫ్రెండ్స్ చెడు ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయకూడదు, మంచి వాళ్ళతోనే ఉండాలని నేను చెప్తాను.
ఉమ్.
మరి ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ యువతరాన్ని పాడు చేస్తుందంటారా?
పాడు సగం సగం సెల్ ఫోన్లే పాడు చేస్తున్నారు.
ఉమ్. మరి ఒకప్పుడు సెల్ ఫోన్లు పాడు చేస్తుందని మీరు అంటున్నారు. ఒకప్పుడు సెల్ ఫోన్లు లేని రోజుల్లో పిల్లలు మారం చేస్తుంటే తల్లిదండ్రులే ఓదార్చి ఆ, దగ్గరికి తీసుకునేవారు. ఇప్పుడు పిల్లలు ఏడుస్తుంటే సెల్ ఫోన్లే ఇస్తున్నారు తీసుకెళ్ళి వాళ్ళని ఓదార్చడానికి. ఇది ఎంతవరకు న్యాయం అంటారు?
అది అందులో మునిగిపోతున్నారు సార్. అది ఎందుకంటే ఆ టెక్నాలజీ అలా లాగేస్తుంది పిల్లల్ని, అందులో ఊరుకోబెట్టేస్తున్నారు. వీళ్ళు ఏదో పనిలో ఉండిపోతున్నారు. ఇంక పిల్లలు చూస్తున్నారు సెల్ ఫోన్ అని వదిలేస్తున్నారు ఇంక పిల్లల్ని.
ఉమ్. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది మంచిది కాదు, కానీ అది తప్పదు, వాళ్ళ అవసరం అలాంటిది. పిల్లలు మారం చేస్తున్నారు, అలా వదిలేస్తున్నారు, సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు.
ఉమ్.
అది తప్పని కాదంటలేదు.
ఉమ్.
ఇప్పుడు జనరేషన్ కూడా బాగాలేదమ్మా.
అవును. మరి ఇప్పుడు యువతరం చాలామంది ఎ- ఎంతో కొంత ధ్యానంలో ఉన్నా ఇంకా చెడు సావాసాలు చేస్తూ ఉన్నారు కదా, ఆ వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
నేను ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకి కూడా చెప్పాను, అమ్మ ఇలా కాదు, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలంటే అలాగే అంటే రెండు ఇద్దరు ముగ్గురు నాలుగు నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు. అప్పుడప్పుడు ఫోన్లు కూడా చేస్తుంటారు, ధ్యానం కూడా చెప్తుంటాను అప్పుడప్పుడు నేను.
ఓకే ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి కేటాయించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు madam. Thank you madam.
ధన్యవాదాలు, నమస్కారం. నాకు మంచి చక్క అవకాశం ఇచ్చినందుకు.
Nature meditation channel,
Nature nature meditation channel ధన్యవాదాలు.
nature meditation channel. Okay.